తుంబుర తీర్ధం తిరుమలలో ఉన్న 108 తీర్థాల్లో అతి ముఖ్యమైన తీర్థము. మనం ఈ తీర్థానికి వెళ్లే ముందు టీటీడీ వాళ్ళైతే ఇలాగా అన్న సదుపాయం అయితే పాప వినాశనం డ్యామ్ మీదనైతే ఫుల్గా పెడతారు మనకి. ఇక్కడ నుండి మనము నడుచుకుంటూ రాతి బండల్లో మొత్తం అంతా కొండగుట్టల్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ దారిలో చాలా మటుకు పెద్దవాళ్ళు పిల్లలు అయితే రాలేకపోవచ్చు, ఎందుకంటే అంత పెద్ద బండరాళ్ళు ఉంటాయి. అది కాకోకుండా వర్షం నీటిలో అయితే తడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు చూపిస్తున్నది దాదాపు తుంబుర తీర్థానికి అతి సమీపంలో, అంటే 1 కిలోమీటర్ లోపు ప్రాంతం ఇది. చాలా పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే ఉంటాయి. ఈ పెద్ద పెద్ద బండరాలను దాటుకుంటూ తుంబుర తీర్థానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నైట్ డ్యూటీ చేసినటువంటి పోలీసులు అయితే కాపలా కాస్తూ ఉంటారు. ఉదయం 6 గంటలకే బస్సు ఓపెన్ చేసిన తర్వాత సుమారు 6 గంటల నుండి 7 గంటలు ప్రయాణం అయితే ఉంటుంది. అంటే 6 కిలోమీటర్ల పైన ఈ తుంబుర తీర్థానికి ఇలా కొండగుట్టలో నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. మేము ఇప్పుడు వెళ్ళిన చోట దాదాపు నడుము లోతు భాగం మాకు వాటర్ అయితే వచ్చాయి. ఇక్కడ నుండి దాటుకొని ముందుకు వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడైతే వాటర్ ఎలా వస్తున్నాయో అలాగే బండరాళ్ళ మీదన వాటర్ కూడా ఉంటాయి. ఆ వాటర్ని అంతా దాటుకొని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే చిన్నపిల్లల్ని పెద్దల్ని ఇక్కడైతే రాకుండా చూసుకుంటూ ఉంటారు పోలీసులు అయితే. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చే నీళ్ళన్నీ కూడా తుంబుర తీర్థాన్ని అక్కడి నుండి వచ్చిన వాటర్ అనమాట. ఇలాగా ప్రతి ఒక్కరూ పోలీసులు ఉంటారు, అటువైపు ఇటువైపు వెళ్ళటానికి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తూ ఉంటారు. మేమైతే చాలా కష్టపడైతే ఈ తుంబుర తీర్థానికి అయితే వచ్చాము. ఈ తుంబుర తీర్థానికి రావాల్సిన వాళ్ళు ముందుగానే అన్ని ప్లాన్ చేసుకుంటే కానీ రాలేము. ఎందుకు అనంటే తిరుపతి నుండి తిరుమలకి వచ్చినా కూడా తిరుమలలో మనము పాప వినాశనం వెళ్ళే డ్యామ్కి వెళ్ళే రూట్లో పోలీసులు అయితే అన్ని పకడ్బందీగా ఆధార్ కార్డులు అన్నీ చెక్ చేసి అయితే మనకి 50 సంవత్సరాల లోపు 10 సంవత్సరాల పైన ఉండేవాళ్ళ, అంటే 10 ఏళ్ళ లోపు ఉండే వాళ్ళని, 50 ఏళ్ళ పైన ఉండే వాళ్ళని కూడా అనుమతించరు. ఎందుకనంటే చూస్తున్నారు కదా, ఇటువంటి పెద్ద పెద్ద గుండరాలన్నీ ఎక్కి రావాల్సి ఉంటుంది. ఇదే కదండి, 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు చాలా లోయల్లో రావాల్సి ఉంటుంది కాబట్టి అందుచేత ఇబ్బంది పడతారు. వాళ్ళు నడచలేకపోతే మళ్ళీ పైకి తీసుకువెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే వాళ్ళు ఈ టీటీడీ వాళ్ళు వాళ్ళని అలౌ చేయడం లేదు. అంతేకాకుండా ఈ తీర్థానికి సంబంధించి ఎన్నో ప్రాచీన విశేషాలన్నీ మనకి ఈ తుంబుర తీర్థంలోనే కనపడతాయి. మీరు ఇప్పుడు చూస్తున్నది తుంబుర తీర్థంలో 2 బండరాలుగా చీలిపోయిన ఒక పెద్ద కొండ. అంటే ఇక్కడ మీరు కనిపిస్తున్నది రాళ్ళే కొండలాగా ఉన్నాయి. పెద్ద పెద్ద రాయి రెండుగా చీలిపోయి ఇక్కడ ఇలా ఏర్పడింది అనమాట. మధ్యలో వెళ్తున్నప్పుడు ఇలాగా పెద్ద పెద్ద బావులు అయితే వస్తాయి. బావుల చుట్టూ కంచె వేసింటారు. ఈ కంచె వేసిన చోట మనం ఇక్కడ చూడండి, దాదాపు వంకొని లేదా మోకాళ్ళతో వెళ్ళాల్సి ఉంటుంది. సో లావుగా ఉండే వాళ్ళు కూడా ఇక్కడికి రావడానికి అయితే చాలా ఇబ్బంది పడతారు. ఈవెన్ నేనే 2-3 చోట్ల స్కిడ్ అయ్యి కింద పడ్డాను. అంటే అంత తడిగా ఉంది. ఆ బండరాళ్ళు ఎప్పుడు నీళ్లు రావడం వల్ల తడి ఎక్కువగా ఉండటం వల్ల జారటం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పోలీసులు కూడా ఈ వెళ్ళే దారిలో ఎవరైనా కానీ కింద పడిపోకుండా తగు జాగ్రత్తలు అయితే చాలా పెట్టారు. అంటే ఎక్కువ మంది భక్తులు రావడం వల్ల చాలా ఇబ్బందులకి గురి కాకోకుండా చాలామంది పోలీసులు అయితే వాళ్ళకు తగినట్టుగానే ఇక్కడైతే సేవలు చేస్తూ ఉన్నారు. నిరంతరం గస్తీ కాస్తూ 24 గంటల్లోపే తిరిగి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ఏ ఒక్క భక్తుడు కూడా ఇబ్బంది పడుకోకుండా ఉండడానికే వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ తుంబుర తీర్థానికి ఒక్కసారి జలాన్ని అయితే చూడండి ఎంత ఎక్కువ పారుతుందో, చాలా అంటే చాలా ఎక్కువగానే వాటర్ అయితే ఫ్లో అవుతుంది. బహుశా లైఫ్లో ఒక్కసారైనా కానీ ఇలాంటి తుంబుర తీర్థానికి కానీ వేరే తీర్థానికి పోవాలని అనుకుంటుంటారు. వారి కోసం అయితే తప్పకుండా నేనైతే ఈ తీర్థానికి వెళ్ళమని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే లైఫ్లో కేవలం 1 లేదా 2 సార్లు మాత్రమే ఇలాంటి తీర్థాలకు వెళ్ళగలము, అలాగే మోక్షాన్ని సాధించుకోగలము. మీరు ఎప్పుడైనా కానీ ఒకవేళ వెళ్ళాలనుకుంటే డేట్లు టీటీడీ వాళ్ళు ముందుగానే డేట్లని ఇస్తారు. ఆ డేట్లలో మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఈవెన్ ఇలాంటి చిన్న చిన్న దానిలో కూడా చాలామంది స్క్రిడ్ అయ్యి కింద పడతారు. ఇది చూడు, ఈయన కూడా స్క్రిడ్ అయ్యాడు కానీ పడలేదు. అదృష్టవశాత్తు పడకుండా అందరూ దేవుడైతే కాపాడతాడు. కానీ మనం తగు జాగ్రత్తల్లో మనమైతే ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుండి నా ప్రయాణం అయితే చాలా ఎక్కువగానే కష్టపడి నేనైతే వెళ్ళాననే చెప్తున్నాను. సో ఇక్కడ ముందు కూడా చూడండి, దాదాపు ఇలాంటి బండలు 2 కిలోమీటర్ల పైన దూరం ఉంటుంది. ఇలాంటి బండల్ని ఎన్నో ఎక్కుకుంటూ ఆ తుంబుర తీర్థానికి అయితే నేనైతే వెళ్ళాను. చాలామంది ఇట్లా కట్లు పట్టుకొని వెళ్తుంటారు. కట్లు పట్టుకునే వాళ్ళకే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకు అంటే మనకు ఒక స్టెబిలిటీ ఉంటుంది కట్టు పట్టుకోవడం వల్ల. ఇక్కడైతే ఎందుకు అంటే పడేటప్పుడు ఏ బండరాయి మీద పడ్డా కూడా దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బలు తగలకుండా ఉండడానికి మనం కేవలం అలాంటి కట్లు మాత్రమే సపోర్ట్ అయితే తీసుకోగలము. మీరు ఇప్పుడు ఇది చూడండి, ఒకసారి గమనించండి. వర్షం వచ్చినప్పుడు లేదా వరద ఎక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి పారి ఉంటుందో అర్థం చేసుకోండి. బండరాళ్ళన్నీ ఎట్లున్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. మొత్తం ఎటు చూసినా కూడా తడే ఉంటుంది. అందుకే ఎవరైనా వృద్ధులు వస్తే కింద పడితే వాళ్ళకి ఏమన్నా అయితే మరి ఇబ్బంది అవుతుంది, వాళ్ళని తీసుకోవడానికి కష్టమనే వాళ్ళు వద్దంటారు. తుంబుర తీర్ధం 5 కిలోమీటర్లని ఇలా బోర్డు ఉంది కదా, ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చిన్న తీర్థం అయితే కనపడుతుంది. ఇది తీర్థం పేరు ఏదో ఉందండి, ఇక్కడ బోర్డు ఉన్నది. సో వెంకటేశ్వర స్వామి ఒకటి ఉంటుంది. అలాగే ఇక్కడ తుంబుర తీర్ధం పేరు కూడా ఉంది, చూపిస్తాను. కళ్యాణ కట్ట అడవిలో ఇది ఒక తీర్థమేనండి. మనం ఇలా వెళ్తున్నప్పుడు స్టార్టింగ్ పాయింట్లోనే ఇది దాదాపు 1 కిలోమీటర్ లోపలనే మనకి ఈ తీర్థం అయితే వస్తుంది. ఈ తీర్థం తర్వాత ఇలాగ అడవుల్లో బాగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ తీర్థం అయితే తుంబుర తీర్ధం అయితే దాదాపు 7-8 కిలోమీటర్లు కూడా అంతా డౌనే ఉంటుందండి, చాలా పెద్ద డౌన్. ఎంత పెద్ద డౌన్ ఉంటుందని అంటే నడవడం చాలా ఈజీగా నడవేయచ్చు, అక్కడికి వెళ్ళడం కూడా ఈజీగా వెళ్ళొచ్చు. ఇదేంటో మరి తెలియదు, ఇక్కడ ఏమీ ఆనవాళ్ళు కూడా లేవు దీనికి సంబంధించి. చరిత్ర అయితే ఏదో ఉన్నట్టుంది. మధ్యలో వెళ్ళిన తర్వాత కొద్దిగా స్లోప్ అయితే వస్తుంది. అంతా అడవి అండి, అంతా అడవి, మొత్తం అడవి. ఎటు చూసినా కూడా అడవే ఉంటుంది. చాలా అంటే చాలా పెద్ద అడవి. లోయల్లో వెళ్తాము. దిగేటప్పుడు మొత్తం అంతా మనకి ఇలా టీటీడీ వాళ్ళు మెడిసిన్స్ సప్లై చేయడానికి వాళ్ళు ఒక 2-3 చోట్ల క్యాంపులు అయితే పెట్టుకున్నారు. ఇక్కడ మీకు ముందు కనపడుతుంది చూడండి, అది ఒక క్యాంపు. ఏవైనా కానీ కాళ్ళ నొప్పులు లేదా ఇంకా ఏమైనా సమస్యలు ఉండే వాళ్ళకి అక్కడ క్యాంపెయిన్లో ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. దాని తర్వాత అయితే అలో చేయలేరు. ఒకవేళ మీరు రిస్క్ చేసి మేము వెళ్తాము మా ఇష్టం అని అంటే వాళ్ళు అడ్డు చెప్పరు, కానీ మీరు ఇబ్బంది పడతారని అయితే ప్రతి ఒక్కరూ చెప్తారు. ఇక్కడ ఈ క్యాంపెయిన్లో రిటర్న్ వచ్చేటప్పుడు చాలామంది అయితే అలసిపోతారు. ఎందుకనంటే వెళ్ళేటప్పుడు దిగేటప్పుడు అయితే డౌన్ ఉంటుంది, మొత్తం అంతా కిందకి దిగుకుంటూ వెళ్ళాల. ఎక్కేటప్పుడు ఫుల్ అప్ ఉంటుంది. చూసారా, ప్రథమ చికిత్సా కేంద్రము. ఇలాగా టెంట్లు వేసుకొని ఉంటారు. ఇది చూడండి ఎంత పెద్ద లోయో, చూడటానికి అలా కనపడుతుంది కానీ చాలా పెద్ద లోయ అండి. చూడండి, రెండు కొండలకి మధ్యలో ముందు లోయ ప్రాంతం ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి అని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడైతే బ్యానర్ కట్టారు టీటీడీ వాళ్ళు. ఎందుకంటే ఈ ఒక్కసారి కాలు స్లిప్ అయిందంటే చాలా పెద్ద లోయ ఇది, కిందకి పడిపోతే పైకి రావడం చాలా కష్టం అండి. ఒక్కసారి తిరుమల అందాలు చూడండి. ఇక్కడ నుండి చూడటానికి చాలా ముచ్చటగా ఉంటాయి తిరుమల అందాలు. ఎందుకంటే ఆ శేషాచలం కొండలే అలాంటివి అనమాట. మనకు ఇక్కడ చాలా పవిత్ర గల చెట్లు అయితే చాలా ఉన్నాయి. సుగంధ ద్రవ్యాలు కలిగిన చెట్లు కూడా ఉన్నాయి. నేనైతే వెళ్ళేటప్పుడు దగ్గుకు సంబంధించి ఒక చెట్టు మూలికలు అయితే తీసుకొని వెళ్ళాను. చాలామంది మనం దగ్గు వచ్చినప్పుడు అదే మూలికనే వాడతారు. కాయను నూరుకొని నోట్లో పెట్టుకోవడం ద్వారా దగ్గైతే తగ్గిపోతుంది. అలాంటి మూలికలు కలిగిన చెట్లు ఇక్కడ మనకి ఎన్నో ఉన్నాయి. ఒకసారి లోయ చూడండి, లోపలికి కింద కూడా వాటర్ అయితే ఫ్లో అవుతున్నాయి. ఒక్కసారి అందాలను వీక్షించండి. తుంబుర తీర్ధం ఇంక 2 కిలోమీటర్లు ఉంది అన్నట్లుగా ఒక చోట మనకైతే లోయ వస్తుంది, పెద్ద లోయ వస్తుంది, చాలా పెద్ద లోయ. ఈ లోయలో మనకైతే చాలా అందాలు అయితే కనపడతాయి. ఇక్కడ నుండి చాలా మటుకు అయితే చాలా డౌన్ ఉంటుంది. ఎవరు లోయలోకి పడిపోకోకుండా మనకి తాళ్ళు కట్టింటారు. తర్వాత ఒక చోటుకి వెళ్తే ఇక్కడ వాటర్ కనపడతాయి. ఇవే వాటరే తాగడానికి ఉపయోగిస్తున్నారు పోలీసులు, అలాగే వచ్చిన భక్తాదులు అందరూ. ఎందుకనంటే ఈ డీప్ ఫారెస్ట్లో ఈవెన్ తిరుమల వాళ్ళు కూడా వాటర్ని సర్వీస్ చేయలేరు, అంత దూరం వాటర్ can ఎవరు ఎత్తుకొని రాలేరు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ని సద్వినియోగం చేసుకోవాలని ఇలాంటి కొన్ని మాత్రమే ఉన్నాయండి, చాలా కొన్ని. ఆ వాటర్ని సేవ్ చేసి అలాగే తాగడానికి ఉపయోగించే విధంగా తిరుమల అధికారులు అయితే చర్యలు అయితే చేపట్టారు. అక్కడి నుండి నడుచుకొని ముందుకు వెళ్తే మనకు ఒక ఇలా రెండు చెట్లు కనపడతాయి. చెట్లకు పూజలు చేస్తూ ఉంటారు. వీటిని ఏమో అంటున్నారు, కానీ చరిత్ర అయితే నాకైతే తెలియదు. ఇక్కడ ఒక పుట్ట కూడా ఉంటుంది. పుట్టని అందరూ ముక్కొని ఇక్కడ నుండి తుంబుర తీర్థానికి అయితే ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తారు. దాదాపు ఇక్కడ నుండి అంతా దగ్గరగా స్లోప్ ఉంటుంది. కొండగుట్టలు ఎక్కే పని అయితే ఉండదు, కానీ బండరాళ్ళు అయితే ఉంటాయి. చాలా మటుకు ఇట్లా కట్టలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎక్కలేని వాళ్ళు ఉంటారు, ఎక్కే వాళ్ళు ఉంటారు. కానీ చాలామంది అయితే కట్టలు తీసుకొని సపోర్ట్తో ఎక్కుతూ ఉంటారు. ఈ బండరాళ్లను లెక్క చేయకోకుండా అందరూ కూడా తమ ప్రయాణాలను అయితే స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు తెలుస్తుంది కట్టలు ఎందుకు ఉపయోగపడుతున్నాయని. ఎలాంటి వయసులో ఉన్నవారైనా కూడా ఈ బండరాళ్ళ దగ్గర కొంచెం ఇబ్బంది పడుకోకుండా ఆ కాళ్ళకి సపోర్ట్గా ఈ కట్టెలు అయితే పట్టుకొని నడుస్తూ ఉన్నారు. నేనైతే కట్టె తీసుకోలే, కానీ నిదానంగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. చాలామంది నాకంటే ముందుగానే ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నారు. కానీ నేను వీడియో తీసుకోవడానికి కొంచెం నిదానంగా, ఎవరైతే వీటిని రాలేరో ఈ తీర్థాలకి వాళ్ళకైనా కనీసం చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఈ తీర్థాన్ని షూట్ చేశాను. ఆల్మోస్ట్ 15 నిమిషాలున్న ఈ వీడియోలో మొత్తం తుంబుర తీర్ధం మనం వెళ్ళేటప్పటి నుండి తీర్థం వరకు ఇక్కడైతే నేనైతే కవర్ చేశాను. కాకపోతే కొంచెం లెంతీగా ఉన్నా కూడా చూపించాలి అనే ఒక ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియోని మొత్తం కట్ చేయకోకుండా బండరాళ్ళతో సహా నేనైతే చూపిస్తున్నాను. ఇది ప్రాక్టికల్గా ఎవరైతే చూసింటారో ఇక్కడికి వచ్చి వాళ్ళకి తెలుస్తుంది అనుభవము. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఒక్కసారి చూడండి ఎన్ని వేల అడుగులు ఉంటుందో లోపలికి. ఈ తీర్థం ఇంత ఫేమస్ ఎందుకు అయ్యిందో తెలియదు, కానీ ఒక్కసారి చరిత్ర చదువుకున్న వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు ఈ తుంబుర తీర్థానికి రావడానికి అష్ట కష్టాలు పడి కూడా వస్తున్నారు. అంటే మోక్షం సాధించాలి అని అనుకుంటే ఇలాంటి తీర్థాలకు రావాల్సిందే అండి. అండ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంత పెద్ద పెద్ద బండల పైన నీరు నిరంతరం వస్తూనే ఉన్నాయండి. ఇవి ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి అనేది పక్కన పెడితే కొద్దిగా నీరు ప్రవహించడం వల్ల ఎక్కువ వాటర్ అయితే తేమగా ఉంది. ఇది చూడండి ఒకసారి, రెండు పెద్ద రాళ్ళు అని అనుకుంటున్నారు, కాదు, ఒక కొండే, ఒక రాయి రెండుగా చీలిపోయింది. ఆ చీలిపోయిన చోట నుండి వచ్చే జలపాతాన్ని తుంబుర తీర్థం అంటారు.
ఇక్కడ చాలామంది అయితే స్నానం చేసి రిటర్న్ అయితే వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. అంటే వీళ్ళ మాకంటే ముందు వచ్చి ఉంటారు కదా, వాళ్ళైతే ఈ తీర్థంలో మునిగిన తర్వాత వాళ్ళ ప్రయాణాన్ని రిటర్న్ అయితే చేస్తున్నారు. రిటర్న్లో కూడా నేనైతే వీడియో తీశానండి. ఎలా ఉంది రిటర్న్ కూడా, ఏమేమి సౌకర్యాలు ఇస్తున్నారు టీటీడీ వాళ్ళు అనేది అది కూడా చూపిస్తాను నేను. ముందుగా అయితే ఈ జారెడు బండల మీద చాలా జాగ్రత్తగా అయితే వెళ్తూ ఉండాలా, బావిలో పడిపోకుండా ఈ కంచె అయితే సపోర్ట్గా ఉంటుంది. ఇక్కడ ఒక్కసారి అయితే ఫుడ్ తిన్న తర్వాత ఇక్కడ తుంబురు తీర్థానికి వచ్చే వరకు అయితే ఎటువంటి నీళ్లు తప్ప ఏమీ అయితే దొరకవండి. స్నాక్స్ అవన్నీ కూడా మీరే తీసుకొని రావాలని అయితే అధికారులు అందరూ చెప్తారు. చూడండి ఆడవాళ్ళు కూడా ఎంతమంది వచ్చారు, చాలామంది అండి. 50 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళు చాలామంది అయితే వచ్చారు. ఇంక మన వాళ్ళు మామూలే కదా, ఎక్కడ దొరికినా కూడా మిద్దెలు లేపేస్తుంటారు. 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు కడుతుంటారు. వాళ్ళ నమ్మకం అది, మనం ఎవరిని ఏమనకూడదు. ఎందుకో ఎక్కడొచ్చినా కూడా ఇలా ఒక రాయి మీద ఒక రాయి పెడుతూ ఉంటారు. బహుశా మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్ అయితే చేయండి. ఇంత పెద్ద బండరాళ్ళని చిన్నప్పుడు నేనైతే వెక్కాను. అండ్ ఇది గుహ చూసారా, గుహ కాదండి, వెళ్ళే దారిలో ఇది ఒక సాహసం అనే చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగానే రిటర్న్లో అయితే వెళ్ళాలి. సో ఇంత పెద్ద జారెడు బండలాగా ఉంది కదా, ఈ బండల్లో ఉంటే దిగి ఇట్లయితే వెళ్ళాల. కనిపిస్తుందా? ఇది ఇక్కడి నుండి మళ్ళీ రిటర్న్ అయితే పోతా ఉన్నాము. ఇంత వాటర్ వస్తున్నాయి చూడండి, గమనించారా? అంత వాటరు ఈ కొండ కోణంలో వస్తా పోతా ఉంటాయి. మధ్య మధ్యలో ఇలాంటి చెట్లు, పుట్టలు, చాలా అంటే చాలా ఉన్నాయండి. నేనైతే ముక్కున్న తర్వాత రిటర్న్ అయితే వెళ్తున్నాను. ఆ వీడియోలో భాగంగానే వచ్చే వాళ్ళని షూట్ చేశాను. అలాగే ఎలా ఉంది దారి అనేది కూడా మీకైతే నేనైతే చూపించాను. ఇక్కడ చాలా మటుకు దేవతలు అయితే అక్కడక్కడ కొలువు ఉన్నాయి, వాటి కోసం పూజలు అయితే చేస్తున్నారు. అండ్ రిటర్న్ వచ్చే వారి కోసం ఉచిత వైద్య శిబిరం కూడా ఇక్కడైతే టీటీడీ వాళ్ళు కల్పిస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 4 కిలోమీటర్లు వచ్చిన తర్వాత రిటర్న్లో మనకి ఉచిత వైద్య శిబిరం కనపడుతుంది. అండ్ మనం వెళ్ళే దారిలో ఇక్కడ ఒక లేక్ అయితే కనపడుతుంది. ఈ డ్యామ్ దగ్గర నుండినే మనం అయితే వెళ్తాము. ఈ డ్యామ్ చూడటానికి చాలా అందంగా, చాలా అంటే చాలా అందంగా కనపడుతుంది. ఈ తిరుమల కొండల్లో ఈ డ్యామ్ అనేది ఎంత అందంగా అంటే అంత అందంగా ఉంటుంది.